కార్యకర్తల ఐక్యత. రాష్ట్ర జరుగుతున్న అంగన్వాడీ సమస్యలను, మా సమస్యలు వెంటనే, మా సమస్యలు వెంటనే వరకు పరిష్కరించేంత వరకు, మా న్యాయమైన సమస్య పరిష్కరించేంత వరకు, మా న్యాయమైన సమస్య పరిష్కరించేంత వరకు
పోరాడుతాం, పోరాడుతాం. పోరాడుతాం, పోరాడుతాం. పోరాడుతాం, పోరాడుతాం. పోరాడుతాం, పోరాడుతాం.
అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు వెంటనే జిందాబాద్, జిందాబాద్.
పరిష్కరించాలి. సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. భగమండే సూర్యుని చూడు.
అంగన్వాడీ.
భగభగమండే సూర్యుని చూడు.
అంగన్వాడీ సత్తా చూడు.
మా సమస్యలు వెంటనే మా సమస్యలు వెంటనే మా సమస్యలు వెంటనే ప్రభుత్వం మా సమస్యలు వెంటనే
పరిష్కరించాలి. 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 పరిష్కరించాలి.
మరి మాదొక చిన్న విన్నపం, ముఖ్యమంత్రి అయినటువంటి మా జగనన్న గారికి చిన్న విన్నపం తెలియజేస్తున్నాము. ఎందుకంటే అంగన్వాడీ వర్కర్లు పెద్ద ధనిక కుటుంబాల నుంచి రాలేదు. చిరు ఉద్యోగులంటే కూలీ నాలి చేసుకునే ఆ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. అలాంటి అంగన్వాడీ టీచర్లకి ఎలక్షన్ టైంలో పాదయాత్రలు ఏం చెప్పావన్నా చెప్పండి? తెలంగాణ కన్నా 1000 రూపాయలు పెంచుతామని చెప్పావు కదా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఎంతగానో సంతోషించి మీకు మా ఓట్లు కాకుండా మా కుటుంబంలో ఓట్లన్నీ వేయించినాము, అవునా కాదా? కాబట్టి గెలిచినావు. గెలిచినప్పుడు మాకు ఇచ్చినటువంటి హామీని మర్చిపోతే ఎట్టన్నా చెప్పన్నా? ఈరోజు అంగన్వాడీ టీచర్లు ఒక స్త్రీ, బహుముఖ ప్రజ్ఞాశాలి స్త్రీ అంటే ఆమె ఇంట్లో పని చూసుకుంటూ ఇతరుల పిల్లలను అంగన్వాడీ సెంటర్కి వస్తే కూడా వాళ్ళు తన బిడ్డలాగా, సొంత బిడ్డలాగా చూసుకుంటుంది. అలాంటి పరిస్థితి ఎవరు కల్పించినారు? మీరు కల్పించారు, ప్రభుత్వం కల్పించింది. బాగానే ఉంది, పక్కన పెడితే మాకిచ్చే 11,500లో ఆ 11,500 డబ్బులు ఏ ఉద్యోగస్తుడు ముందుగా ఖర్చు పెట్టి బిడ్డలకు అన్నం పెడుతున్నారు చెప్పండి? అంత అన్నం పేద బిడ్డలకు పెడుతున్నారు చెప్పండి? అలాంటి ధన్యత మాకొచ్చింది. మాకు ఉండే 11,500 రూపాయల్లోనే గ్యాస్ తెచ్చుకోవాలి, కూరగాయలు తెచ్చుకోవాలి, ఇంకా ఇతరేతర ఖర్చులన్నీ దాంట్లో పెట్టుకొని మేము ఒక సెంటర్ నడిపిస్తున్నాము. అలాంటి ఎంత కష్టమో చెప్పండి. ఒక్కొక్క ఉద్యోగస్తుడు 50,000, 70,000, 80,000 తీసే ఉద్యోగస్తుడు 10 రూపాయలు ముందు పెట్టి చేయమని చెప్పండి. ఏ బిడ్డకైనా సరే చేయరు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగస్తులు. మేము చిరుద్యోగులము. 11,500లోనే ఇతర బిడ్డలకి అంత అన్నం పెట్టే శక్తి మాకు ఇచ్చినాడు దేవుడు. నువ్వు దేవుడు దేవుడు అంటావు కదన్నా, ఈ సమస్య కూడా మీ దేవుడు మీకు చెప్ప.